మహానుభావులు అదే భగవద్గీతలో ఎంత వండర్ఫుల్గా చెప్పారంటే, ఎంతసేపటికి మీరు అంటే కొంచెం చక్కగా చదివి అర్థం చేసుకున్నా, లేకపోతే మహానుభావులు అప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి సంస్కృతంలో చెప్తూ ఉన్నారు. తర్వాత ఇప్పటికి కూడా దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే దాన్ని మనం సక్రమంగా అంటే స్టాండ్ పాయింట్ సరిగా అర్థం చేసుకోవాలి. భగవద్గీత చనిపోయినప్పుడు ఏదో పెట్టిందో అలా కాదు. మన్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి, మన మనసును ఎట్లా నిశ్చలంగా చేసుకుంటే మనం ఎంత హాయిగా ఉంటాము. మనసు ఎప్పుడైతే నిశ్చలం వస్తుందో మన మనసు ఒక దాని మీద ఫోకస్ పెడుతుంది. ఎప్పుడైతే ఫోకస్ పెట్టడం జరుగుతుందో సత్యము అసత్యం అనేది తెలుస్తుంది అనేటువంటి విషయం మీదనే చెప్పున్నారు. వాళ్ళకి కనపడడం ఏంటి? శరీరం కనపడింది, మనసు ప్రాణం కనపడ్డాయి, లోపల ఉన్నటువంటి మన ఆలోచనలకు సంబంధించినటువంటి జ్ఞానం కనపడింది. కాకపోతే ఇంకా ఎంత వండర్ఫుల్ అంటే మన సనాతన ధర్మంలో ఈవెన్ ఈ జ్ఞానానికి ఈ వేదాలకి కూడా బానిసవద్దు అని చెప్తాడు. ఎవరు చెప్పగలుగుతారు అట్లా అంటే ఈ గురువులు వాళ్ళకు కూడా బానిసలు కావద్దంటాడు. నువ్వు వెళుతున్నది ఎందుకు? పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి వెళుతున్నావు. ఆ పరమాత్మ తత్వంలో నీ శరీరం ద్వారా జరగాల్సిన పనులుంటే డెఫినెట్గా అదే భగవతత్వం అనేటువంటి భావనలో జరగడం ఏం తప్పు లేదు. అంతే తప్ప అంటే ఏ పనికి కూడా దాన్ని ప్రవృత్తి నివృత్తి అన్నారు. అంటే ఒక పని వచ్చింది, ఓకే, భగవంతుడి దయ వల్ల ఆ పని జరిగిపోతూ ఉంది. కాకపోతే ఆ పనినే పట్టుకొని ఉండకూడదు. అంటే కర్మని కూడా నిరాసక్తిగా చేయమని చెప్పాడు కానీ ఆసక్తిగా చేయమనలే. మనం చేయాల్సింది ఏంటి? పరమాత్మతత్వం మీద ఆసక్తి, కర్మ మీద నిరాసక్తి, కర్మతో వచ్చే ఫలితం మీద నిరాసక్తత. అంటే అవి మనకేం సంబంధం లేదు. కాకపోతే జరుగుతున్న ప్రతి పని కూడా పరమాత్మతత్వం పని. సెలెక్ట్ చేసుకోకపోతే చెయ్యం కదా ఏ పనైనా సరే. ఇంట్లో బాత్రూమ్ కడిగేది కూడా పరమాత్మతత్వం పని, ఏం తప్పులేదు. అలాగే తల్లిదండ్రులు మనకిచ్చినటువంటి పిల్లలు అన్నీ కూడా ఏంటి, మనకి సాధ్యమైనంత వరకు 100% పరమాత్మతత్వ భావనలు అంటే ఏంటి, ఆయన ఇచ్చినటువంటి ప్రసాద భావనలో కనుక మనం చేసుకుంటూ ఉన్నాం అనుకో, ప్రసాద భావన అంటే బుద్ధి. అసలు ఇంకా అల్టిమేట్ చెప్పాలంటే మొత్తం అన్నీ మన భావాలే. మన భావాలంటే ఆలోచనలే. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఎప్పుడో జరిగిపోయిన విషయాలే కదా. కానీ ఇంకా మనకి ఇట్లా ఆలోచనలు వస్తున్నాయి, ఇవే జరుగుతున్నాయి అని మనం చదువుతున్నాం కదా. ఎందుకు? అదొక్కటే మారకుండా ఉంది. ప్రకృతి అంతా మారుతూ ఉంది. ఇప్పుడు మనం ఎన్నో మంది, ఇప్పుడు మనకు తెలిసిన ఈ 60 సంవత్సరాలు ఎంతోమంది పుట్టారు, ఎంతోమంది పోయినారు, ఎంతోమంది పేరు సంపాదించుకున్నారు, ఇదిగో పైకి వెళ్ళారన్నారు, ఇదిగో కింద పడ్డారన్నారు. అంటే ఏంటి? ప్రకృతిలో మార్పు సహజం. ఈ మారుతున్న ప్రకృతి మారకుండా ఉన్నటువంటి పరమాత్మతత్వం అనేటువంటి దృష్టిలో కనుక పెట్టుకొని పుట్టాం కదా, తినాలి, పని జరగాల్సింది. ఆ జరుగుతున్న పని, ఈ తింటున్న ప్రసాదం కూడా భగవత్తత్వ భాగంలో అవకాశం ఇవ్వబట్టే జరుగుతుందని కనుక మనం చేయగలిగితే మనకి ఏ పాప పుణ్యాలు అంటావు. అది అంటకపోగా మనకు వచ్చే లాభం ఏంటి? మనసు నిశ్చలం అవుతుంది. మన మనసు మన హృదయం ఒకే దాని మీద ఫోకస్ అవుతుంది, భక్తి. అప్పుడు మనకు సత్యం ఏంటో తెలిసిపోతుంది.